Welcome to Udayam news. Khammam జిల్లా సత్తుపల్లి మండలం రామనగరంలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను మార్చాలని గ్రామస్తులు రాస్తారోకో నిర్వహించారు. గ్రామంలో జనావాసాల మధ్య చాలా కిందకి ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ వల్ల పిల్లలు, పెద్దలు తిరుగుతూ ప్రమాదానికి గురయ్యే పరిస్థితి ఉంది. కనుక విద్యుత్ అధికారులు వెంటనే స్పందించి ఈ ట్రాన్స్ఫార్మర్ను వేరొక చోట పెట్టాలని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. విద్యుత్ అధికారులు వెంటనే చర్యలు తీసుకుని ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
లెటర్ పెడదాం. ఇప్పుడు ఎండ్లల్లో ఉంటుంది కాబట్టి
అందరూ ఇళ్ళల్లో తోడుతుండే మగపిల్లగా పండగ కాబట్టి
దీని లైన్ ఉంది, దీని కరెంట్ ఉంది.
అసలు ఎవరు ఉండట్లేదా?
రోడ్లో వేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదుగా. ఆడ ఖాళీనే ఉంది.
అక్కడే ఉంది.
పని లెటర్ పెడదాం. ఇప్పుడు ఎండ్లల్లో ఉంటుంది కాబట్టి
అందరూ ఇళ్ళల్లో తోడుతుండే మగపిల్లగా పండగ కాబట్టి
దీని లైన్ ఉంది, దీని కరెంట్ ఉంది.
అసలు ఎవరు ఉండట్లేదా?
రోడ్లో వేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదుగా. ఆడ ఖాళీనే ఉంది.
అక్కడే ఉంది.
పని లెటర్ పెడదాం. ఇప్పుడు ఎండ్లల్లో ఉంటుంది కాబట్టి దీని లైన్ ఉంది, దీని కరెంట్ ఉంది.
అసలు ఎవరు ఉండట్లేదా?
రోడ్లో వేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదుగా. ఆడ ఖాళీనే ఉంది.
అక్కడే ఉంది.
పని లెటర్ పెడదాం. ఇప్పుడు ఎండ్లల్లో ఉంటుంది కాబట్టి.